ఇంకా 48 గంటల్లో మిథున రాశి వారి జీవితంలో మహాద్భుతం జరగబోతోంది. ఒక వ్యక్తి కారణంగా జరగబోయే పూర్తి మార్పులు. ఇంకా 48 గంటల్లోనే మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఒక వ్యక్తి కారణంగా మీ జీవితం ఏ విధంగా మారబోతోంది, జరగబోయే మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మృగశిర నక్షత్రపు 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించారో వారందరూ కూడా మిథున రాశి పరిధికి వస్తారు. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరికి అనుకూలతనైతే ఇస్తుంది. అన్ని విషయాల్లో కూడా వీరికి చాలా బాగుంటుంది. ఈ సమయంలో మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. కెరియర్ మొదటి 2 వారాల్లో మీకు పని భారం తగ్గుతుంది మరియు మీరు పనిచేసే ప్రదేశంలో కొంత మార్పు కూడా కలిగి ఉంటుంది. కానీ ఉద్యోగరీత్యా ప్రయాణాలు చేయడం కానీ జరుగుతుంది. ద్వితీయార్థంలో మీరు సెలవు తీసుకోవచ్చు, లేదైనా ఇంటి నుండి కొంత సమయం కూడా పాటు పని చేయాల్సి ఉంటుందండి. మరి ముఖ్యంగా కొన్ని వ్యక్తిగత సమస్యల కారణంగా మూడో వారం నుండి కూడా మీరు పని చేయవచ్చు. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ మొదటి 2 వారాల్లో మంచి అవకాశాలు అనేవి ఉంటాయి. మీరు మీ యొక్క కమ్యూనికేషన్ విషయంలో కాస్తంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కమ్యూనికేషన్లో కొన్ని సమస్యలు కూడా కలగవచ్చు. ఇది మీ యొక్క ఉద్యోగం పాడవడంతో కొంత ఆలస్యం కూడా జరగవచ్చు. ఆర్థికంగా ఈ సమయం అనుకూలంగా అయితే ఉంటుందండి. అనుకోని వనరుల నుండి ధనం అందడం వలన ఆర్థికపరమైన సమస్యలు కొంతమేరకు తగ్గుముఖం పడతాయి. మీరు వాహనం లేదా ఆస్తి కూడా కొన్ని గృహోపకరణాలు, వస్తువులను కూడా కొనుగోలు చేయవచ్చు. ఈ నెల ప్రథమార్థంలో ఆస్తి లేదా పేర్లతో పెట్టుబడి పెట్టడం మంచిది. ద్వితీయార్థంలో ఆర్థిక వ్యవస్థలో తగ్గడం కూడా ఉంటాయండి. ఆరోగ్యపరంగా విషయంగా అయితే మనం మిశ్రమంగా అయితే ఉంటుందండి. ప్రథమార్థంలో ఆరోగ్యం బాగున్నప్పటికీ ద్వితీయార్థంలో కొన్ని ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. ద్వితీయార్థంలో ఊపిరితిత్తులు, తల మరియు రక్త సంబంధిత ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఈ సమయంలో ఆవేశానికి లోను కాకుండా ఉండడం కూడా చాలా మంచిది. ఈ సమయంలో కుటుంబ పరంగా మీకు సరైన సమయం కనిపిస్తోంది. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని కాలం గడుపుతారు మరియు కొత్త స్నేహితులు లేదా సంబంధాలను కూడా కలిగి ఉంటారు. మీ యొక్క అమ్మగారి ఆరోగ్యం బాగుపడుతుంది. ఇప్పటి వరకు కూడా ఆమె పడినటువంటి కష్టాలన్నింటికి కూడా ప్రతిఫలం దక్కుతుంది. వ్యాపారులు ఈ సమయంలో విజయాన్ని సాధిస్తారు. ఎందుకంటే వీరికి మంచి ప్రతిఫలం లభిస్తుంది కనుక. మరియు వ్యాపారం పెరుగుతుంది. ఈ నెలలో కొత్త కొత్త ఒప్పందాలు లేదా మార్పులు చోటు చేసుకోవచ్చు. మీరు ఒక కొత్త వ్యాపారం లేదా భాగస్వామ్యాన్ని ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే కనుక రెండో వారం తర్వాత నుండి కూడా, అలాగే ద్వితీయార్థంలో పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అనేది చాలా అవసరం. ఈ రాశి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులకు సరైన సమయం ఉంటుంది. ఈ నెలలో అనుకున్న ఫలితాలు పొందుతారు. ప్రథమార్థంలో చదువు విషయంలో అనుకూలంగా ఉంటుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఉత్సాహం కూడా పెరుగుతుంది. అయితే ద్వితీయార్థంలో కొన్నిసార్లు అదృష్టం కారణంగా తప్పులు చేసే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలండి. కుజగోచారం కారణంగా వచ్చే సమస్యలు తొలగిపోవడానికి సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం, మంగళవారాల్లో ఉపవాసం పఠించడం మరియు ఎర్రని వస్త్రాలను దానం చేయడం కూడా మంచిది. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి సంబంధించినటువంటి విషయాల గురించి చూసుకున్నట్లయితే ప్రారంభించబోయే పనులలో ఉత్సాహంగా పనిచేస్తూ అనుకున్నది దక్కుతుంది. కుటుంబ సభ్యుల సహకారం అందుతుంది. ఒక సంఘటన చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆదిత్య హృదయం చదివితే బాగుంటుంది. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని పనిచేస్తే అనుకున్నది పాటిస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ ప్రతిభకు పెద్దల ప్రశంసలు కూడా దక్కుతాయి. ఈ రాశివారు చేపట్టిన పనుల్లో ఎదురైనటువంటి వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు కూడా కలగవచ్చు. అనారోగ్య సమస్యలు నిర్లక్ష్యం చేయవద్దు. బంధుమిత్రుల కారణంగా ధనం ఏం కలుగుతుంది. గురు ధ్యానం చేయడం, రాహు శ్లోకం చదవడం కూడా మీకు చాలా మేలును కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా మనం చెప్పవచ్చు. మీరు కోరుకున్న జీవితమే మీకు లభిస్తుంది. ముఖ్యంగా మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుందండి. ఎటువంటి వారికి కూడా ఫలితాలు అనేవి రావు. కొన్ని ఆర్థిక పరంగా, ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ జీవితంలో కూడా వీరికి ఏ విధంగా ఉండబోతుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ ఏడాది రాశి నుండి గురుడు శుభస్థానంలో సంచారం చేయనున్నాడు. శనిదేవుడు కూడా బలమైన స్థానంలో ఉండడం చేత శుభ ఫలితాలు అయితే వస్తాయి. రాహుకేతువులు కూడా మంచి స్థానాల్లో ఉండడం చేత కొన్ని ప్రయోజనాలు వీరికి చేకూరుతాయి. మిథున రాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ కాలంలో మీరు ఆర్థిక విషయాలను జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడానికి సమయాన్ని కేటాయించాల్సిందే. అప్పుడే మీరు స్థిరమైన ఆదాయాన్ని కలిగి ఉంటారు. అయితే అది గణనీయంగా పెరగకపోవచ్చు. పెద్ద కుటుంబ సభ్యులకు పెట్టుబడులకు ఈ సమయం అనుకూలంగా ఉండదు. దీర్ఘకాలంలో ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించడానికి ఈ కాలంలో డబ్బును అంతా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ సమయంలో అనవసరమైన రుణాలు తీసుకోకుండా ఉన్నా సరే వీరికి అంతా కూడా మేలే జరుగుతుంది. ఈ ఏడాది ఈ రాశి వారికి మీ కుటుంబ సంబంధాల్లో మెరుగుదల కనిపిస్తుంది. మీ ఇంట్లో వివాహాది శుభ కార్యక్రమాలు జరగవచ్చు. మీ కుటుంబంలో కొత్త సభ్యుడు చేరవచ్చు. ఈ ఏడాదిలో మీ కుటుంబం నుండి మానసిక, నైతిక మద్దతు లభించే అవకాశం కూడా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో సామరస్యత పెరుగుతుంది. మీ కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సందర్భాన్ని జరుపుకోవడానికి, ఆనందించడానికి మీకు చాలా అవకాశాలు అనేవి వస్తాయి. ఇది మీ యొక్క బంధాన్ని మరింత మెరుగుపరుస్తుంది. మీ కుటుంబ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా కూడా మారుతుందండి ఈ సమయంలో. ఈ రాశి వారు విద్యారంగంలో అనేక విజయాలు సాధిస్తారు. ప్రత్యేకించి మీరు అధ్యయనాలపైన ఫోకస్ పెట్టి లక్ష్యాలను సాధించే అవకాశం ఉంటుంది. మీరు పరిశోధన విశ్లేషణ కోసం మరింత నిమగ్నం అవుతారు. దాంతో మీకు ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ కాలంలో మీరు విదేశీ విద్యా ప్రయత్నాల్లో విజయాన్ని సాధిస్తారు. దీంతో మీ యొక్క నైపుణ్యాలు మరింతగా పెరిగే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయండి. అంతేకాదండి, ఈ రాశి వారు కెరియర్ పరంగా మంచి పురోగతి అనేది ఉంటుంది. ఉద్యోగంలో స్థిరత్వం ఉండకపోవచ్చు. మీ యొక్క స్థిరమైన ఆదాయ ప్రవాహానికి కొత్త సంవత్సరం కొత్త కెరియర్ మార్గాలు లేదా ఉద్యోగ అవకాశాలను అన్వేషించే అవకాశాలను పొందుతారు. మీ నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి కెరియర్ పరంగా మెరుగయ్యేందుకు శిక్షణ పైన ఫోకస్ పెట్టినట్లయితే మీకు చాలా మంచిది. ఈ రాశి వారు ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు అయితే అందుకుంటారండి. ఈ కాలంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మంచి ఆహారం తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం కూడా చాలా ముఖ్యం. ఈ కాలంలో మానసిక ఆరోగ్యం పైన శ్రద్ధ వహించడం కూడా చాలా ముఖ్యం. మీ యొక్క ఆరోగ్యాన్ని పర్యవేక్షించడానికి రెగ్యులర్గా చెకప్ షెడ్యూల్ చేయడానికి సమయం అనుకూలంగా అయితే ఉంటుంది. ఈ కాలంలో మీరు జలుబు, జ్వరం లేదా తలనొప్పి వంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా ఎదుర్కొనే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అవివాహితుల గురించి చూసుకున్నట్లయితే వివాహం జరిగే అవకాశం ఉంటుంది. మీరు చూసే సంబంధాల్లో అనుకూల ఫలితాలు అయితే కలగవచ్చు. ఈ కాలంలో మీ యొక్క వివాహ ప్రణాళికలో కొన్ని అడ్డంకులు రావచ్చు. సమయంలో మీ యొక్క పని, వ్యక్తిగత జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకునేందుకు కొంచెం కష్టపడాలి. ఈ కాలంలో కుటుంబం యొక్క సభ్యుల యొక్క అంగీకారంతో వివాహం చేసుకునే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ ఏడాది ఈ రాశి వారు శ్రీహరిని పూజించాలి. ప్రతి గురువారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. గురువారం రోజున అరటిపండు, లడ్డూలను, శనగపిండి పప్పు వంటి వాటిని దానం చేయాలి. బుధవారం రోజున వినాయకుడి ఆలయంలో దుర్వా సమర్పించాలి. 10 ముఖాలు గల రుద్రాక్షం ధరించడం వల్ల ప్రతికూల శక్తుల నుండి ఉపశమనం అయితే కనిపిస్తుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.